హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. చాలా రోజుల తర్వాత ఈరోజు వీడియో తీశాను. కొన్ని రోజులు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అందు గురించి వీడియో తీయలేకపోయాను. ఎవరికి చెప్పలేదండి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక కుకింగ్ ఛానల్ పెట్టాను అనమాట. అది సక్సెస్ అవ్వలేదు, అందు గురించే చెప్పాలని అనిపించలేదు. ఒకవేళ ఇది బాగా వ్యూస్ వస్తే చెప్దాం కదా అని ఊరుకున్నాను అనమాట. అందు గురించే నేను ఎవరికీ చెప్పలేదన్నమాట. మా ఇంటి దగ్గర ఒక ఆవిడ నాకు పిలిచి బొబ్బాస్కాయ కూర వండుకుంటారా అని అడిగారు. బొబ్బాస్కాయతో పాటు ఈ పువ్వులన్నీ కూడా ఇచ్చారన్నమాట. బోల్డ్ పువ్వులు దొరికాయి కదా అని వచ్చి ఇంటికి వచ్చి పూజ అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే చక్కగా పువ్వులు దొరికాయని చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వాళ్ళందరూ ప్రతిరోజు ఎక్కువ పువ్వులు పెట్టి పూజ చేయరండి, కొన్ని పువ్వులు చెట్టుకే వదిలేస్తూ ఉంటారన్నమాట. నేను మధ్యాహ్నం మా అబ్బాయికి ఏమైనా చెయ్యాలి అని అనిపించింది మాట. అప్పటికప్పుడు చేద్దాం కదా అని బాదం మిల్క్ చేద్దామని అనుకున్నాను. అప్పుడప్పుడు ఎంటీఆర్ది బాదం మిల్క్ కొనేసి పౌడర్ కలిపేస్తూ ఉంటాను, మా అబ్బాయికి చాలా ఇష్టం. అలా కాకుండా ఇలా కూడా చేయాలి అని అనిపించింది మాట ఈరోజు. దానికోసం ఒక 20-25 బాదం తీసుకొని శుభ్రంగా వాటిని వలిచేసుకున్నాను అనమాట. శుభ్రంగా తొక్క తీసి పెట్టుకోవచ్చు. ముందుగా మనం ప్లాన్ చేసుకుని ఉంటే నానబెట్టుకుని తొక్క తీసేసుకోవచ్చండి. నాకు అలా ప్లానింగ్ లేకపోవడం వల్ల ఉడకబెట్టాను అనమాట. దీంట్లో కొంచెం పాలు వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇది చాలా పేస్టులా మెత్తగా అయిపోతేనే బాగుంటుందండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోతే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం ఒక అర చెంచా పాలగుండ పలుకులు తీసుకున్నాను. పాలగుండ పలుకుల్ని శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలండి. అందులో అయినా ఇలా డస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొకసారి అందులో నీళ్ళు వేసుకుని కలిపేసుకుని దాన్ని కొంచెం వడకట్టేసుకోవాలి. ఇందులో కొంచెం కంపల్సరీగా ఇందులో కొంచెం డస్ట్ అయితే ఉంటుందండి పాలగుండ పలుకుల్లో. ఇలా వడకట్టుకునే వాడుకోవాలి దీన్ని. చూడండి, ఇలా మీదకి వచ్చిందంతా తీసేయాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం పాలు వేసుకోవాలి. అందులో కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను. ఇలా సాఫ్రాన్ వేసుకోవడం వల్ల చాలా మంచి కలర్ వస్తుంది అన్నమాట. టేస్ట్ కూడా కొంచెం మారుతుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. పాలు బాగా పొంగిన తర్వాత ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్న బాదాం పేస్ట్ని ఇందులో వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందు కొద్దిగా పంచదార వేసుకోవాలి. నేను పంచదార మరీ ఎక్కువగా కాకుండా ఒక 4-5 చెంచాలు పంచదారలా వేస్తున్నానండి ఇంత తీసుకున్న దానికిను. మరీ ఎక్కువ పంచదార తీపిగా చేసుకున్నా అంత టేస్ట్గా ఉండదు, కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది అని పంచదార కొంచెం తగ్గించాను అనమాట. పాలగుండ పలుకుల మిశ్రమాన్ని కూడా పంచదార బాగా కరిగిపోయిన తర్వాత అప్పుడు వేసుకోండి. పాలగుండ పలుకులు మీ దగ్గర లేనట్టయితే కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్ని వాటర్లో కలిపేసుకుని వేసుకోవచ్చు అన్నమాట. దానివల్ల అయినా చిక్కదనం వస్తుంది. ఇది కొంచెం చిక్కబడిపోతుందండి. ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇందులో కొంచెం బాదాము, ఏదైనా పిస్తా అలా ఏమైనా ఉంటే చక్కగా చిన్నగా గుండ చేసేసుకుని దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం వేడిగా కావాలంటే వేడిగా తాగొచ్చండి, లేదు చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేడివేడిగానే మా అబ్బాయికి ఇవ్వాలి అని అనుకున్నాను అనమాట. ఇప్పుడు చలి ఎక్కువగా లేదు, కొంచెం ఎండ కూడా ఎక్కువగా లేదు కదా, అలానే కొంచెం గోరువెచ్చగా మా అబ్బాయికి ఇద్దామని అనిపించింది. మా అబ్బాయికి మా ఆయనకి చక్కగా సర్వ్ చేసి ఇచ్చానండి. చాలా టేస్ట్గా ఉందని చెప్పారు. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందండి. Thanks for watching.